సార్వత్రిక ఎన్నికల ఫలితాలతో రాష్ట్ర వ్యాప్తంగా వైసీపీ నేతలకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. దీంతో మొన్నటిదాకా రాజుల్లా రాజ్యమేలిన నేతలు ఇప్పుడు పత్తా లేకుండా పోయారు. సరిగ్గా అక్కడ కూడా అలాంటి పరిస్థితే ఉంది. వైసీపీ క్యాడర్కు తమ ఇన్ఛార్జ్ కనిపించడం లేదట. ఓటమితో కమ్ముకున్న చీకట్లే దానికి కారణం కావచ్చని అందరూ అనుకుంటున్నారట. కానీ దీని వెనుక ఆయన తీర్చలేని రుణమొకటి ఉందని రాజకీయంగా వినిపిస్తున్న ముచ్చట. ఇంతకీ ఏమిటో ఆ రుణం?
పుట్టపర్తిలో కనిపించని వైసీపీ ఇన్ఛార్జ్ అప్పుల బాధతో ఉక్కిరిబిక్కిరవుతున్నారా? ఓటమితో బ్యాంకులు చుట్టుముట్టేశాయా? మాకో లీడర్ కావాలంటున్న వైసీపీ కేడర్. మొన్నటి ఓటమితో చాలా నియోజకవర్గాల్లో మాజీలుగా మారిన వైసీపీ ఎమ్మెల్యేలంతా దాదాపు సైలెంట్ అయిపోయారు. ఫలితాలు వెలువడ్డ మరుసటి రోజు నుంచే పత్తా లేకుండా పోయారు. దీంతో నడిపే నాయకుడు లేక దిక్కులు చూస్తోంది వైసీపీ కేడర్. పుట్టపర్తిలోనూ అలాంటి పరిస్థితే ఉంది. కాకపోతే ఇక్కడ తాజా సిట్టింగ్ దుద్దుకుంట శ్రీధర్ రెడ్డి సిచ్యుయేషన్ మరీ దయనీయంగా ఉంది. రిజల్ట్స్ వచ్చిన మరుక్షణమే మాయమైపోయిన ఈ మాజీ ఎమ్మెల్యే ఆ తర్వాత మళ్లీ నియోజకవర్గంలో కనిపించలేదట. దీంతో తమ నాయకుడెక్కడా అని వెతుక్కుంటోంది వైసీపీ కేడర్. పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు కార్యకర్తలకు ధైర్యం చెప్పాల్సిన నాయకుడు ఇలా పత్తా లేకుండా పోవడం పట్ల పలు రకాలుగా చర్చ జరుగుతోంది. ఓటమి భారం ఓవైపు, అప్పులిచ్చిన బ్యాంకుల నుంచి దబాయింపులు మరోవైపు, భూకబ్జా ఆరోపణలు ఇంకోవైపు వెరసి ఈ మాజీ ఎమ్మెల్యే పరిస్థితి అగమ్యగోచరంగా తయారైందట. ఇన్ని అంశాలు ఒక్కసారిగా చుట్టుముట్టేయడంతో లోకల్గా ఉంటే ఇబ్బందికర పరిస్థితులు తప్పవనే ఉద్దేశంతోనే శ్రీధర్ రెడ్డి పుట్టపర్తికి దూరంగా ఉంటున్నారని చర్చ జరుగుతోంది. రాజకీయ ఆరోపణలు ఎలా ఉన్నా బ్యాంకు రుణాల విషయమే ముఖ్యంగా ఆయన్ని ఇబ్బంది పెడుతున్నట్టు తెలుస్తోంది. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు A S R engineering and projects limited company పేరిట బ్యాంకుల నుంచి భారీగా రుణాలు తీసుకున్నారు శ్రీధర్ రెడ్డి. దాదాపు తొమ్మిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు బ్యాంకుల నుంచి రుణంగా తీసుకున్నట్టు లెక్కలు చెబుతున్నాయి. బకాయిలు చెల్లించకపోవడంతో అప్పట్లో శ్రీధర్ రెడ్డి ఆస్తులను వేలం వేసేందుకు బ్యాంకులు నోటీసులు కూడా ఇచ్చాయి. అయితే అప్పుడు అధికార పార్టీ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఆస్తుల వేలం ప్రక్రియ విషయంలో బ్యాంకులు వెనక్కి తగ్గాయి. కానీ ఇప్పుడు సీన్ రివర్స్ అయింది. ఓడిన ఎమ్మెల్యే కావడంతో బ్యాంకులు ఎక్కువ కాలం వేచి చూసే పరిస్థితి లేదు. తీసుకున్న రుణం కోసం ఒత్తిళ్లెక్కువయ్యాయి. మిగతా సంగతి ఎలా ఉన్నా బ్యాంకు రుణాల విషయంలోనే ఈ మాజీ ఎమ్మెల్యే ఎక్కువ భయపడుతున్నారట. అందుకే జూన్ నాలుగు నుంచి ఇప్పటిదాకా ఎవరికీ కనిపించలేదు. రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల వైసీపీ నేతలు, కార్యకర్తలపై దాడులు జరిగినా పుట్టపర్తిలో అలాంటి ఉద్రిక్త పరిస్థితులు కూడా లేవు. మరి ఈ మాజీ మటుమాయం కావడం దేనికన్న ప్రశ్న లోకల్ క్యాడర్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తోంది. కాకపోతే రాజకీయంగా ఎలాంటి ఒత్తిళ్లు లేకపోవడంతో కాస్త ఊపిరి పీల్చుకోగలుగుతోంది. కానీ నాయకుడు లేకుండా మరెన్నో రోజులు ఎదురుచూసే పరిస్థితిలో పుట్టపర్తి వైసీపీ క్యాడర్ లేదు. అందుకే నియోజకవర్గానికి వెంటనే ఇన్ఛార్జిని నియమించాలంటూ అధిష్టానంపై స్థానిక నేతలు ఒత్తిడి చేస్తున్నారు.
ఓటమి భారంతో బ్యాంకుల ఒత్తిళ్లతో పాటు మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డితో ఉన్న వివాదాలు శ్రీధర్ రెడ్డిని అదృశ్యమయ్యేలా చేశాయని ఆయన అనుచరులు సైతం చెబుతున్నారు. యాభై వేల ఓట్ల మెజార్టీతో పుట్టపర్తిలో తాను గెలవకపోతే రాజకీయాల నుంచి తప్పుకుంటానని ఎన్నికలకు ముందు సవాల్ చేశారు శ్రీధర్ రెడ్డి. ఒకవేళ ఆ మాటకు కట్టుబడే ఈ మాజీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో ఉండడం లేదా అనే చర్చ కూడా జరుగుతోంది. అయితే ఇతర రాష్ట్రాల్లో ఉన్న వ్యాపారాలను చూసుకోవడంలో శ్రీధర్ రెడ్డి బిజీగా ఉండొచ్చనే వారు ఉన్నారు. ఆయన ఏ కారణంతో సైలెంట్ గా ఉన్నా పార్టీకి ఇన్ఛార్జ్ లేకపోవడంతో తమ సమస్యలు చెప్పుకునే దిక్కు లేదని వాపోతోంది వైసీపీ క్యాడర్. ఇప్పటికే సత్యసాయి జిల్లా వైసీపీ అధ్యక్షురాలిగా మాజీ మంత్రి ఉషశ్రీ చరణ్ ని ప్రకటించిన వైసీపీ హైకమాండ్ పనిలో పనిగా పుట్టపర్తిలోనూ మార్పులు చేర్పులను పూర్తి చేయాలనే అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇప్పటికే ఇన్ఛార్జి పదవి కోసం నేతలు చాలా మంది పోటీ పడుతున్నట్టు తెలుస్తోంది. మాజీ ఎమ్మెల్యే రవీందర్ రెడ్డి కుమారుడు ఇంద్రజిత్ రెడ్డి, సీనియర్ నేతలు కొత్తకోట సోమశేఖర్ రెడ్డి, చక్రధర్ రెడ్డి, సుమన్ రెడ్డి తదితరులు ఈ రేసులో ఉన్నారు. మరి ఆ పోస్టు ఎవరికి దక్కుతుందో చూడాలి.